హాయ్ చిల్డ్రన్, melukolupu అనే పాఠంలో ఉన్నటువంటి భాషాంశాలను ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ నోటిఫికేషన్స్ రిసీవ్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు వీడియోస్ వెంటనే నోటిఫికేషన్స్ రూపంలో కనిపిస్తాయి, వెంటనే ఫాలో అవ్వచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ కింద షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. చిల్డ్రన్, భాషాంశాలు ఇప్పుడు చూద్దాము. కింద గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి, వాటితో సొంత వాక్యాలు రాయండి అని ఇచ్చారు కదా. ఉదాహరణకు మగవానితో సమానంగా వెలదిని గౌరవించాలి అని ఇచ్చారు. వెలది అనే పదానికి అండర్లైన్ చేసి ఉంది కదా, వెలది అంటే స్త్రీ అనే అర్థం. ఇంకా వెలది అంటే పొలతి, నారి, ఇవన్నీ కూడా సమానార్థం వచ్చే పదాలు. ఈ స్త్రీ అనే పదంతో మనం సొంత వాక్యాలను తయారు చేయాలి. స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయం అనేది సొంత వాక్యం. అదే విధంగా ఇక్కడ అండర్లైన్ చేసిన పదానికి అర్థాన్ని రాసి సొంత వాక్యాన్ని మనం రాయాలి. రణం. రణం నాశనానికి దారితీస్తుంది. రణం అంటే యుద్ధం. చూడండి, రణం యుద్ధం. యుద్ధం వలన అనర్థాలు ఎక్కువ, అవును కదా. ఇది సొంత వాక్యం. ఈ రకంగా మనం సొంత వాక్యాన్ని తయారు చేసుకోవాలి. నెక్స్ట్ అఘం. అఘం చేయకూడదు. అఘం అంటే పాపం. ఇలా వేరే కలర్తో మీకు హైలైట్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే దగ్గర దగ్గరగా ఆన్సర్స్ వస్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారని వేరే కలర్తో ఆన్సర్స్ చూపిస్తున్నాను. ఇక్కడ పింక్, ఇక్కడ బ్లూ, అలాగా. అఘం పాపం. ఏ జీవినైనా బాధ పెట్టడం పాపం. నెక్స్ట్ సన్నుతం. సన్నుతం విని పొంగిపోకు. సన్నుతం అంటే పొగడ్తలు. ఎవరైనా నిన్ను పొగిడితే పొంగిపోకూడదు. నెక్స్ట్ వాళ్ళు సంథింగ్ ఏదో మనల్ని బుట్టలో వేసేస్తారన్నమాట. అంటే మనకేదో ఇబ్బంది పెడతారు వాళ్ళు. కాబట్టి పొగిడితే మనం పొంగిపోకూడదు. మన దగ్గర నుంచి ఏదైనా ఒక పెన్సిల్ కానీ పెన్ కానీ తీసుకోవటానికి వావ్ ఇది బాగుంది, నీ హెయిర్ స్టైల్ బాగుంది అంటూ ఏదో ఒకటి పొగుడుతూ ఉంటారు కదా మీ ఫ్రెండ్స్. అలాంటి వాటిని చూసి పొంగిపోకండి, ఓకేనా? సన్నుతం పొగడ్త. పొగడ్తలన్నీ నిజమనుకుంటే గర్వం పెరుగుతుంది. నెక్స్ట్ తలపోటు. తలపోటు దుర్భరంగా ఉంటుంది. దుర్భరం. దుర్భరం అంటే భరించలేనటువంటిది, భరింపరానిది.
భరింపరాని బాధనైనా ఒక్కొక్కసారి భరించాలి. నెక్స్ట్, కింద ఇచ్చిన పదానికి సమానార్థక పదాలు వాక్యాలలో ఉన్నాయి, వాటిని గుర్తించి రాయండి. జనని ప్రేమకు వెలకట్టలేము, బ్రహ్మ అయిన మాతకు కొడుకే. జనని ప్రేమకు వెలకట్టలేము, బ్రహ్మ అయిన మాతకు కొడుకే అనేది ఒక వాక్యం. ఈ వాక్యంలో సమానార్థక పదాలు, సమానమైనటువంటి అర్థం వచ్చే పదాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, జనని అన్న తల్లే, మాత అన్న తల్లే. చూసారు కదా, ఇలా రాయాలి మనం, జనని మాత. వెలదిని దేవతగా భావించి ఆ పొలతిని గౌరవించాలి. చూడండి, ఇక్కడ ఇంతకు ముందు నేను చెప్పాను కదా, స్త్రీ, స్త్రీ, నారి, వెలది, పొలతి ఇవన్నీ సమానమైనటువంటి అర్థాలు కలిగిన పదాలు. రెండవది చూసారు కదా, వెలదిని దేవతగా భావించి ఆ పొలతిని గౌరవించాలి. వెలది, పొలతి, నారి అనే పదానికి ఈ రెండు సమాన అర్థం వచ్చే పదాలు. తగిన సమయంలో కాలమును అనుసరించి మాట్లాడాలి. తరుణము, తరుణము అంటే కాలము, సమయం. ఇక్కడ సమానార్థం వచ్చే పదాలు ఈ వాక్యంలో ఏమున్నాయి? సమయం, కాలము. చూసారు కదా, తరుణము, సమయం, కాలం. మీకు నానార్థాల్లో తరుణము అని ఇచ్చిన సమయం, కాలం రాయొచ్చు. ఓకే. పాతకం చేసేటప్పుడు ఆ దురితం వల్ల వచ్చే కష్టాలను ఊహించుకోవాలి. పాతకం అన్న పాపం, దురితం అన్న పాపం. ఇక్కడ చూడండి, పాపము, పాతకం, దురితం సమాన అర్థం వచ్చే పదాలన్నమాట. నెక్స్ట్, క్రింది వానిలో ప్రకృతి వికృతులను జతపరచండి. మీకు తెలుసు కదా పిల్లలు, ప్రకృతి వికృతులు బాగానే నేర్చుకుంటున్నారు కదా. కవి, కవికి ప్రకృతి, కవి ప్రకృతి వికృతి కయి. విద్యే, విద్య అన్నది వికృతి, దీనికి ప్రకృతి పదం ఇందులో ఏముంది? విద్య. కన్నడు, ఇది వికృతి పదం. కృష్ణుడు అన్నది ప్రకృతి పదం. ఇక్కడ ఇలా రివర్స్లో ఇచ్చారు, మనం మ్యాచింగ్ చేయాలన్నమాట. ఈ రకంగా కవి, కయి, విద్యే, విద్య, కన్నడు, కృష్ణుడు. మనకి కృష్ణుడు ఇచ్చి వికృతి రాయమంటే కన్నడు అని రాయాలి. కవి అని రా ఇచ్చి దానికి వికృతి రాయమంటే కయి రాయాలి. విద్య అన్నది వికృతి పదం, ప్రకృతి పదం విద్య. విద్య అని ఇచ్చారనుకోండి, మనం విద్య అని రాయాలి.
నెక్స్ట్ వ్యతిరేక పదాలు. కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. విద్య, విద్యకు వ్యతిరేక పదం అవిద్య. పుణ్యం, పాపం. నెక్స్ట్ సద్గుణం, దుర్గుణం. విద్య, అవిద్య, పుణ్యం, పాపం, సద్గుణం, దుర్గుణం. నెక్స్ట్ చూడండి వ్యాకరణాంశాలు. క్రింది ఖాళీలను పూరించండి అని ఇచ్చారు కదా. ఇక్కడ మనకు ఒక బాక్స్ ఇచ్చారు కదా. సమాస పదం, విగ్రహ వాక్యం, సమాసం పేరు. ఇక్కడ వాళ్ళు ఏం చేశారు, మనకి సమాస పదం ఇచ్చారు, విగ్రహ వాక్యం దగ్గర ఖాళీ ఇచ్చారు, ఆ సమాసం పేరు ఇచ్చారు. ఆ రకంగా మనకి అదేం సమాసం అన్నది అర్థమవుతుంది అని ఒక హింట్స్ లాగా అన్నమాట. ఇప్పుడు అక్కా చెల్లెళ్ళు అని ఇచ్చారు కదా, దీని విగ్రహ వాక్యాన్ని ఏ రకంగా రాయాలి? అక్కా చెల్లెళ్ళలో ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ఉన్నారు కదా, అక్క ఉంది, చెల్లి ఉంది. అప్పుడు అక్కయును చెల్లియును లేదా అక్కయును చెల్లెలుయును అని కూడా రాసుకోవచ్చు. ఇలా ఇద్దరు, ద్వంద్వ అంటే ద్వి అంటే రెండు కదా, ద్వంద్వ అంటే రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి, ఇద్దరున్నారు అని. ఇద్దరు పర్సన్స్ గురించి అంటే ఇద్దరు వ్యక్తుల పేర్లను, ఇద్దరు వ్యక్తులను మనకి ఇక్కడ చూపించినప్పుడు దాన్నే ద్వంద్వ సమాసం అంటారు. ఈ రకంగా రాయటాన్ని విగ్రహవాక్యం అంటారు. ఇది ఏ సమాసమో చెప్పటాన్ని సమాసం పేరు అంటారు. ఇది సమాస పదం. ఇప్పుడు తల్లియును తండ్రియును అని వాళ్ళు ఇచ్చేశారు కదా మనకి, అంటే ఇక్కడ ఏమై ఉంటుంది? తల్లిదండ్రులు అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇదే సమాసం ద్వంద్వ సమాసం. అర్థమవుతుంది కదా. తండ్రి కొడుకులు, ఇక్కడ అక్క చెల్లెళ్ళని ఏ రకంగా మనం విడదీసాం? విగ్రహ వాక్యాన్ని ఏ రకంగా రాసాం? అక్కయును చెల్లియును. తండ్రి కొడుకులు అయితే ఏమవుతుంది అప్పుడు? తండ్రియును కొడుకులును, తండ్రి కొడుకులు, తండ్రియును కొడుకులును అని మనం రాసుకోవాలి. ఇది కూడా ద్వంద్వ సమాసం. మీకు అర్థమవుతుంది కదా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, విగ్రహవాక్యం ఇచ్చారు. ధర్మమును అధర్మమును అంటే ధర్మము అధర్మము రెండు. ఇప్పుడు మనం సమాస పదం రాయాలి.
ధర్మాధర్మములు, ధర్మమును అధర్మమును రెండు ఉన్నాయి ఇక్కడ. ధర్మాధర్మములు, ధర్మయును అధర్మమును, ద్వంద్వ సమాసం. నెక్స్ట్ పాప పుణ్యాలు, పాపమును పుణ్యమును లేదా పుణ్యాలుయును అని కూడా రాసుకోవచ్చు. పాపమును పుణ్యమును ద్వంద్వ సమాసం. అర్థమైంది కదా? నెక్స్ట్ క్రింది వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చి రాయండి. సంశ్లిష్ట వాక్యాలుగా, సంశ్లిష్ట అంటే ఏంటి? క్లుప్తంగా మనం కలిపి రాస్తామన్నమాట. ఇప్పుడు మనం భరతమాత కవులను కన్నది, భరతమాత కవులను పెంచింది. ఇప్పుడు మనం ఈ రెండు వాక్యాలను కలుపుతూ సంశ్లిష్ట రూపంలో వాక్యాన్ని రాస్తాము. భరతమాత కవులను కనిపెంచింది. చూసారు కదా? నెక్స్ట్ హక్కులకై పోరాడాలి, హక్కులను సాధించాలి. హక్కులను పోరాడి సాధించాలి. మూడవది దేశభక్తి కలిగి ఉండాలి, దేశభక్తితో జీవించాలి. దేశభక్తిని కలిగి జీవించాలి అనేది సంశ్లిష్ట రూపం. సంశ్లిష్ట రూపంలో రాసేదాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. అవే అర్థాలు వస్తాయి. రెండు వాక్యాలను మనం కలిపి ఒక వాక్యం రూపంలోకి రాస్తాము. అర్థమైంది కదా? దేశభక్తి కలిగి ఉండాలి, దేశభక్తితో జీవించాలి. ఇవే రూపంలో ఉన్నాయి? సామాన్య వాక్యాలు అన్నమాట. రెండు సామాన్య వాక్యాలను మనం కలిపి ఒక సంశ్లిష్ట వాక్యం రూపంలోకి మార్చాము. ఇప్పుడు చూడండి పిల్లలు, సంధులు. రెండు పదాల మధ్య సంధి జరిగినప్పుడు మొదటి పదం చివర ఉండే అచ్చు, అంటే మొదటి పదం, ఇదిగో ఇక్కడ చూడండి మీరు, సీత అమ్మ అని ఉందనుకోండి, ఇది మొదటి పదం, ఇది రెండవ పదం. మొదటి పదం చివర అంటే సీతలో చివరేముంది? తా ఉంది కదా, అది అదన్నమాట. ఇక్కడ మరొకసారి చెప్తున్నాను చూడండి. రెండు పదాల మధ్య సంధి జరిగినప్పుడు మొదటి పదం చివర ఉండే అచ్చు పేరుతో ఆ సంధిని పిలుస్తాం. చూసారు కదా? మొదటి పదం చివర ఉ ఉంటే అది ఉత్వసంధి, ఆ ఉంటే అత్వసంధి, ఈ ఉంటే ఇత్వసంధి. అర్థమైంది కదా? ఇక్కడ రెండు పదాలు ఉంటాయి కదా, విడదీసినప్పుడు ప్లస్కి ఇటువైపు ఒక పదం, ఇటువైపు ఒక పదం. ఈ మొదటి పదం చివర ఏ అక్షరం, ఏ అచ్చు ఉంటే ఆ అచ్చు పేరుతో ఆ సంధిని మనం పిలుస్తాం. ఆ అయితే అత్వసంధి, ఊ అయితే ఉత్వసంధి, ఈ అయితే ఇత్వసంధి అని మనం ఆ పేర్లతో పిలుస్తాం అన్నమాట.
ఇంకా చూడండి, ఏదో చెప్తున్నారు ఇక్కడ. అత్వసంధి బహుళం కాబట్టి నాలుగు విధాలుగా సంధి రూపాలు ఏర్పడతాయి. అత్వసంధి బహుళమట, అంటే చాలా ఉంటుందట అందులో, కాబట్టి నాలుగు రకాలుగా సంధి రూపాలు ఏర్పడతాయట. పిల్లలు చక్కగా వినండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, నెమ్మదిగా అర్థమవుతాయి. ఒకేసారి సిక్స్త్ క్లాస్లో మీకు వ్యాకరణం మొత్తం రాదు కదా. ఇప్పటి నుంచి కొంచెం కొంచెం నేర్చుకుంటే sixth, seventh, eighth, ninth, tenth అలా పెద్ద క్లాసెస్కి వెళ్ళేసరికి అన్నీ ఎంతవరకు రావాలో అంతవరకు మీరు నేర్చుకోగలుగుతారు. అర్థమైంది కదా? ఇప్పుడు చూడండి, అత్వసంధి బహుళం కాబట్టి నాలుగు విధాలుగా సంధి రూపాలు ఏర్పడతాయి. ఉదాహరణకు చూసినప్పుడు, చూసిన ప్లస్ అప్పుడు, మొదటి పదం రెండవ పదం. ఇప్పుడు చూడండి, ఇది ఏ రకంగా మనం చెప్పుకోవచ్చు? ఉన్ ప్లస్ ఆ ప్లస్ ఆ. ఉన్ అని ఎలా వచ్చింది? చూసిన ఈ నా అనే అక్షరంలో ఉన్ ఆ ఆకారం ఉన్నాయి, అందుకని ఉన్ ప్లస్ ఆ ప్లస్ అప్పుడులో మొదటి అక్షరం ఆ, ఇవి కలిపితే ఏమొస్తుంది? ఆ. అర్థమైంది కదా? ఇది అత్వసంధి అన్నమాట. చెప్పుకున్నాం కదా, మొదటి పదం చివర ఉన్నటువంటి అచ్చు పేరుతో ఆ సంధి పేరుని మనం పిలుస్తాం. ఇక్కడ ఏముంది? అకారం ఉంది కాబట్టి అత్వసంధి. నెక్స్ట్ చూడండి, సీతమ్మ. సీతమ్మలో ఏముంది? సీత ప్లస్ అమ్మ అని విడదీసినప్పుడు తాలో త్ ప్లస్ ఆ ప్లస్ అమ్మలో ఆ. ఇక్కడ చూసారు కదా, త్ ప్లస్ ఆ ప్లస్ ఆ ఏమవుతుంది? తా అవుతుంది. ఆ రకంగా సీతమ్మ. చాలినంత, చాలిన ప్లస్ అంత. చాలినాలో నాలో ఏముంది? న్ ప్లస్ ఆ ప్లస్ ఆ. ఈ రకంగా ఇది నా అయింది. అందుకని చాలిన ప్లస్ అంత చాలినంత. నెక్స్ట్ వచ్చినందుకు, వచ్చిన ప్లస్ అందుకు, వచ్చినందుకు. వచ్చినాలో నాలో న్ ప్లస్ ఆ ప్లస్ ఆ అని ఉన్నాయి కదా, నా అయింది. అర్థమైంది కదా? ఇప్పుడు చూడండి, సీత ప్లస్ అన్నది, సీత ప్లస్ అన్నది, సీత ఎన్నది. ఇది నిషేధ రూపం. అనుకున్నాం కదా ఇందాక, అత్వసంధి బహుళం కాబట్టి నాలుగు విధాలుగా సంధి రూపాలు ఉంటాయి అని. ఇదొక రూపం. తర్వాత వివరంగా నేను మీకు ఈ అత్వసంధి గురించి వివరిస్తాను. మేనత్త, మేనా ప్లస్ అత్త మేనత్త. ఇక్కడ సంధి జరిగిన రూపం ఇది.
అలాగే మేనత్త అని రాయొచ్చు, మేనయత్త అని కూడా రాయొచ్చు. అది ఎడాగమ రూపం. దీన్ని వికల్పం అంటారన్నమాట. నెక్స్ట్ ఒకానొక, ఒక ప్లస్ ఒక, ఒకానొక, ఇది అన్య విధముగా వచ్చిన రూపం. చూసారు కదా. నెక్స్ట్ క్రింది అభ్యాసాలు పరిశీలించి రాయండి అని ఇచ్చారు కదా. ఇప్పుడు మీరు ఇవి గమనించండి, మీకేమర్థమవుతోంది? తగినంత అని ఇచ్చారు, పక్కన రెండు ఖాళీలు ఇచ్చారు, మధ్యలో ప్లస్ ఇచ్చారు. అంటే ఆ పదాన్ని మనం ఇప్పుడు విడదీయాలి అని అర్థం. తగినంత, తగిన ప్లస్ అంత. నెక్స్ట్ చూసిన ప్లస్ అప్పుడు అని ఇచ్చారు. అంటే ఆ విడదీసి ఉన్న పదాన్ని మనం కలపాలి. చూసినప్పుడు, ఇచ్చినంత, ఒక ఖాళీ ఇచ్చారు, ప్లస్ ఇచ్చారు, అంత అని ఉంది. అంటే ఇక్కడ మనం రాయాల్సింది ఇచ్చిన. నెక్స్ట్ చిన్నప్పుడు, చిన్న ప్లస్ ఖాళీ ఉంది కదా, అప్పుడు, చిన్నప్పుడు. అర్థమైంది కదా పిల్లలు? ఇక్కడ ఒక చమత్కార పద్యం ఇచ్చారు పిల్లలు, చూడండి. వంగ తోట నుండు వరిమళ్ళలో నుండు జొన్న చేల నుండు చోద్యముగను, తలుపుల మూల నుండు తలమీద నుండును, దీని భావమేమి తిరుమలేశ. వంగ తోట నుండు వరిమళ్ళలో నుండు జొన్న చేల నుండు చోద్యముగను, తలుపుల మూల నుండు తలమీద నుండును, దీని భావమేమి తిరుమలేశ అనేది ఒక చమత్కార పద్యం. దాని భావం వంగ తోటలో, వరిమళ్ళలో, జొన్న చేలల్లో, తలుపు మూలల్లో తలపైన ఉండేది ఏది అని ప్రశ్న ఒకటి వేశారు. కానీ సమాధానం అక్కడే ఉంది. వంగ తోటలోనే ఉంటుంది, వరిమళ్ళలోనే ఉంటుంది, జొన్న చేలలోనే ఉంటుంది, తలుపు ఇంటి మూలనే ఉంటుంది. మరొక్కసారి గమనించండి. వంగ తోటలోనే అంటే వంగ ఎక్కడుంటుంది? వంకాయ మొక్కలు ఎక్కడుంటాయి? తోటలో ఉంటాయి. వరి మళ్ళలోనే ఉంటుంది. వాటిని ఏమంటారు? మడులు అంటారు. వరి మళ్ళలోనే ఉంటుంది. జొన్న చేలల్లోనే ఉంటుంది. తలుపు ఇంటికి మూలనే ఉంటుంది. తల శరీరానికి పైన మీదనే ఉంటుంది అని అర్థం అన్నమాట. అంటే ఎక్కడుండేవి అక్కడే ఉంటాయి. కానీ మనం ఏమిటి ఈ పద్యం వినగానే ఇదేదో ప్రశ్న అనుకుని ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. కానీ ఇక్కడ ఏమీ లేదు. వంగ తోటలో ఉంటుంది, జొన్న చేలల్లో ఉంటుంది, వరి మడ మడుల్లో ఉంటుంది, తలుపు మూల ఉంటుంది, తల మన శరీరం మీద ఉంటుంది అని దీని భావం.
చూసారు కదా పిల్లలు, మీకు ఈ bhashamsalu ఎంతో ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. దయచేసి మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి చేయని వాళ్ళు. Thank you children, have a nice day.